Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ Srinath. ఈరోజు మనం మగవారిలో లైంగిక సమస్యల అంశం గురించి మాట్లాడుకుందాం. పురుషుల్లో లైంగిక సమస్యల్లో అంటే అంగస్తంభన లోపాలు అనేవి ప్రధానంగా చెప్పుకోవాలి. ఇది సంతానలేమికి దారితీస్తూ వస్తుంది. అసలు సంతానలేమి అంటే మ్యారేజ్ అయింది, రెండు సంవత్సరాలు అవుతుంది, కానీ పిల్లలు కలగట్లేదు అనేటువంటి అంశాన్ని ఇన్ఫర్టిలిటీ సమస్యగా మనం చెప్పుకుంటాం. అప్పుడు మాత్రమే దాన్ని సంతానలేమి సమస్యగా చెప్పుకోవాలి. సో ఈ పురుషుల్లో లైంగిక సమస్యకు ప్రధాన కారణాలు కొన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా టెస్టోస్టిరాన్ అనేటువంటి హార్మోను లోపం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. అధికమైనటువంటి ఒత్తిడి, నిద్ర సరిగ్గా లేకపోవడము, మానసిక ఒత్తిడి, హార్మోనల్ ఇంబ్యాలెన్సులు, అలాగే Diabetes అనేది సఫర్ అవుతున్నాం, అది అదుపులో లేనప్పుడు లైంగిక సమస్య వస్తుంది. సాధారణంగా శరీరంలో షుగర్ లెవెల్స్ అనేవి బ్లడ్లో ఒక రెండు వందల లోపు ఉంటే పర్వాలేదు. కానీ కొందరు షుగర్కి సంబంధించి మాత్రలు వేసుకోకుండా, సరైన జాగ్రత్తలు తీసుకోకుండా అది ఏ మూడు వందలు నాలుగు వందల రేంజ్కు వెళ్ళేలా చూస్తూ ఉంటారు. దానివల్ల Diabetes లెవెల్స్ అనేవి శరీరంలో అదుపులో ఉండక లైంగిక సామర్థ్యం పైన దెబ్బతీస్తుంది. తద్వారా అంగస్తంభన సరిగ్గా అవ్వకపోవడము, ఇబ్బందికరంగా ఉండడము, ఈ అంశాలు ఎక్కువగా తలెత్తుతాయి. ఈ సమస్య మిడిల్ ఏజ్ కంటే ముందు ఏజ్లోనే, అంటే ఇరవై ఐదు ముప్పై ఏజ్ గ్రూప్లో కూడా రావచ్చు, ముప్పై ఏజ్ గ్రూప్లో కూడా రావచ్చు. సరైన కేర్ తీసుకోకపోవడం వల్ల ఇవి ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇక రెండవ కారణం ఏంటంటే బీపీ, హైపర్ టెన్షన్ అంటాము. బీపీ అధికంగా ఉన్నప్పుడు కూడా ఈ సమస్య అనేది వస్తుంది. మూడవది కిడ్నీ తాలూకు సమస్యలతో బాధపడేటువంటి వ్యక్తులకు. నాలుగవది డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా లైంగిక సామర్థ్యం తగ్గుతుంది పురుషుల్లో. కాబట్టి ఈ అంశాలు, ఈ కారణాలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని ముందుగా సరిచేసుకోవాలి. ఇకపోతే హోమియోపతిలో కూడా వీటికి చాలా మంచి పరిష్కారాలు ఉంటాయి. అయితే కారణానికి అనుగుణంగా మెడిసిన్ వాడుకోవాలి. ఉదాహరణకు Diabetes అదుపులో లేక ఈ ప్రాబ్లం వస్తుంది అంటే Diabetes ని అదుపులో పెట్టుకోవాలి. హోమియోపతిలో ఈ మనకు అల్లనేరేడు పళ్ళు మీకు తెలుసు, సైజిజియం జంబోలినం అంటాము. ఈ అల్లో నేరేడు పళ్ళు, ఈ అల్లనేరేడు పళ్ళ యొక్క పౌడర్ని మనం రోజు ఉదయము సాయంత్రము రెండు స్పూన్లు డైరెక్ట్ పౌడర్ని వాటర్లో కలిపి తాగినా పర్వాలేదు. లేదండి పౌడర్ మాకు దొరకట్లేదంటే హోమియోపతి షాపుల్లో ఇది సిరప్ రూపంలో దొరుకుతుంది. ఆ సిరప్ని ఉదయము సాయంత్రము రెండు రెండు పూటల రెండు రెండు చెంచాలు తాగండి. దానివల్ల షుగర్ లెవెల్ అనేది అదుపులోకి వస్తుంది. అలా ఒక నెల రెండు నెలల పాటు చేసినట్లయితే షుగర్ అదుపులోకి వచ్చిన తర్వాత లైంగిక సామర్థ్యం పెరుగుతుంది.
ఇది Diabetes తో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులకు. ఇక నడుము నొప్పి తీవ్రంగా ఉండడం మూలంగా అనుకుంటే ఆ డిస్క్ ప్రాబ్లం సమస్యకు సరిచేసుకోవాలి. స్పాండలైటిస్ కానీ లంబార్ స్పాండలైటిస్ లక్షణం అంటాము. ఆ డిస్క్ సమస్య ఎంతకాలంగా ఉందనేందుకు ఒక ఎక్స్రే ద్వారా నిర్ధారణ చేసుకొని దానికి అనుగుణంగా మెడిసిన్స్ వాడుకోవాలి. అప్పుడు ఈ ప్రాబ్లం నుంచి పూర్తిగా బయటపడవచ్చు. అలాగే శరీరానికి కనీసం ఒక ఆరు గంటల నిద్ర అనేది అవసరం. నిద్ర సరిగ్గా లేకపోయినప్పుడు కూడా ఆలోచన శక్తి మందగించి శరీరానికి రక్త సరఫరా తగ్గుతుంది. అంటే స్లగ్గిష్గా డల్గా రక్త సరఫరా అవుతుంది. దాని మూలంగా కూడా లైంగికపరమైనటువంటి ప్రాబ్లమ్స్ తలెత్తుతాయి. ఇంకొక కారణం ఏంటంటే సుఖవ్యాధుల వల్ల కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. ముఖ్యంగా లైంగిక సమస్యల్లో హెచ్ఎస్వి అనేది చాలా ఇబ్బందికరం. హెచ్ఎస్వి హెర్పిస్ సింప్లెక్స్ వైరస్ అంటాము. ఈ వైరల్ ఇన్ఫెక్షన్ మూలంగా తీవ్రమైన మానసిక ఆందోళన కలుగుతుంది. ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఎలా ఉంటాయి, దీని యొక్క అంశాలు ఏంటి అనేది ఇంకో టాపిక్లో ఇంకొక రోజు మాట్లాడుకుందాం, లేదంటే రేపు ఎల్లుండో మాట్లాడుకుందాం. కానీ ఇలాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి వైరస్ శాతం అదుపులో ఉన్నప్పటికీ కూడా తీవ్రమైన మానసిక ఒత్తిడి మూలంగా ఇది చాలా తీవ్రంగా ఉంటుంది. దానివల్ల లైంగిక పరంగా చాలా డౌన్ అయిపోతుంటారు. వీళ్ళకు ఒక మంచి బెస్ట్ ఎగ్జాంపుల్, బెస్ట్ మెడిసిన్ చెప్పాలనుకుంటే డామియానా ప్లాంట్ అంటాము. అంటే డామియానా మొక్క మనకు అన్ని చోట్ల అవైలబుల్గా ఉండదు. ఈ మొక్క యొక్క ఎక్స్ట్రాక్ట్ రసాన్ని మనం హోమియోపతి మందుల షాపుల్లో ఉంటుంది డామియానా మొక్క అనేది. సో ఆ సిరప్ను రెగ్యులర్గా ప్రతిరోజు నైట్ వాడినట్లయితే అది అంగానికి రక్త సరఫరా మెరుగయ్యేలా చేసి తద్వారా లైంగిక సామర్థ్యాన్ని పెంచుతుంది. సో that హ్యాపీగా మ్యారీడ్ లైఫ్ అనేది ప్రశాంతంగా వెళ్ళుకో వెళ్ళేలా చేస్తుంది. అండ్ ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా తగ్గిస్తూ ఉంటుంది. ఉదాహరణకు ప్రోస్టేట్ గ్రంథి వాపు ఉంటుంది కొందరిలో, ఆ ప్రాబ్లమ్ని కూడా ఇది తగ్గించేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. అది ఏజ్ ప్రోగ్రెస్ అయిన వ్యక్తుల్లో మనకు కనపడవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా హోమియోపతిలో మంచి పరిష్కారం అనేది డామియానా ప్లాంట్తో ఉంటుంది. ఎవరికి ఈ సమస్యలు ఉన్నా కూడా హోమియోలో అప్రోచ్ అవ్వండి. మన కింద స్క్రోల్ అవుతున్న నంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మీరు ఏమైనా చెప్పాలనుకున్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా దాన్ని స్వీకరిస్తాము. అండ్ ఎక్కువ ఈ ప్రోగ్రామ్ నచ్చితే కూడా షేర్ చేస్తూ ఉండండి. Keep watching Doctor Facts. Thank you.